హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన వీడియో నచ్చితే ఫుల్గా వాచ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేయడం వల్ల నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. నేను కొత్తగా ఈ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదండి, కొంచెం సపోర్ట్ చేస్తే మన ఛానల్ త్వరగా గ్రోత్ అవుతుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ విలువైన కామెంట్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇది భోగి రోజు తీసిన వీడియో అండి, మధ్యాహ్నం నుంచి తీసిన వీడియో మాట. లంచ్ మెనూ అయితే ఏమేం చేశాను అనేది చూసేయండి. ఇంకా లంచ్లోకి అయితే పప్పుచారు పులగం అయితే వండానండి. పులగం అంటే ఏమి లేదండి, రేషన్ బియ్యం ఒక గ్లాసు తీసుకొని అర గ్లాసు పెసరపప్పు వేసి రెండింటిని వాష్ చేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ వేస్తే కదా 2 గ్లాసులు వాటర్ వేస్తాం. అలా కాకుండా ఒక 4 గ్లాస్ వాటర్ వేస్తే మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఈ రెండింటిని బాగా మెత్తగా ఉడికించేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసి గరిటెతో బాగా మ్యాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుందండి. అందులో ఇలా పప్పుచారు కానీ పచ్చి పులుసు కానీ వేసుకు తింటే అదిరిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ పులగము, ఈ పప్పుచారు కాంబినేషన్ లేదా పచ్చి పులుసు కాంబినేషన్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పచ్చి పులుసు వంకాయ కాల్చి చేస్తే భలే టేస్ట్గా ఉంటుందండి. రెసిపీస్ ఏమన్నా కావాలన్నా మీ విలువైన కామెంట్ని నాకు తెలియజేశారంటే నేను రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. నేనైతే పచ్చి పులుసు చేయలేదు కానీ పప్పుచారు చేశానండి. పప్పుచారులోకి ఇలా ఆమ్లెట్ అయితే వేసుకొని లంచ్ అయితే చేసేస్తున్నాను. వడియాలు కానీ అప్పడాలు కానీ ఉంటే ఇంకా అదిరిపోతాయి. ఇదండి వీడియో భోగి రోజు తీసింది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇంకా పార్సల్ అయితే వచ్చిందండి. నేను చూసి అందులో ఉంటాయి అని చెప్పింది వేరు, వచ్చినవి వేరు మాట. చూసి షాక్ అయ్యాను. అసలు ఏం పంపించారు, ఎవరు పంపించారు అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంక ఈ పార్సల్ అయితే మార్నింగ్ 6కి ఇచ్చారండి. ఇంకా ఈవినింగ్ 3:30కి అలా వచ్చిందన్నమాట. పిల్లలు వెళ్ళి తెచ్చారన్నమాట. ఇంకా ఇందులో పెడతానన్నవి కొన్ని నాకు చెప్పారు, కొన్ని నాకు చెప్పలేనివి పెట్టి పంపించేశారు. ఈ సారీ ఎలా ఉంది, నచ్చిందా? ఇంకా బ్లౌజ్ అయితే ఇలా హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చేసారండి. బ్యాక్ అయితే ఇలా పెట్టమని నేనే చెప్పి కుట్టించమంటే ఇంకా ఇలా వెనకాల అయితే ఇలా మోడల్ పెట్టి కుట్టించింది, లేస్ పెట్టేసి. హ్యాండ్స్ కూడా కొంచెం రపుల్ టైప్లో పెట్టమన్నాను. హ్యాండ్స్ దగ్గర వర్క్ ఇచ్చాడు కదా, ఈ చివర్లో ఇలా రపుల్ టైప్ పెట్టమంటే అలా పెట్టి లేస్ వేసి పెట్టి కుట్టింది. బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టిందండి. ఈ పార్సల్ అయితే ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంటి దగ్గర నుంచి వచ్చిందండి. అమ్మ నాన్న అయితే పంపించారు. ఈ శారీ అయితే తమ్ముడు కొన్నాడు.
ఇంకా బ్లౌజ్ ఇక్కడైతే ఎక్కువ కాస్ట్ తీసుకుంటున్నారని అమ్మ కుట్టించేసి పంపించేసింది. శారీ ఎలా ఉంది, నచ్చిందా? ఇంకా పుట్టింటి నుంచి వచ్చిందండి, ఇంకా పట్టలేని ఆనందం కదా. అందులోనూ తమ్ముడు అన్నయ్య ఇంకా ఇలా కొన్నారంటే ఇంకా ఆనందపడిపోతాం కదండి మన ఆడవాళ్ళు. పెళ్ళైన ఆడపిల్లకి ఇలా పుట్టింటి నుంచి ఏ సారి వచ్చినా ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది కదా. నేను కూడా అలాగే మురిసిపోతూ ఉన్నాను. ఇక్కడ ఓ దేవేసుకుంటున్నామండి, ఎందుకంటే అమ్మ 500 పెట్టాను అందే, అవి కనిపించలేదు గాజులు కొనుక్కోమని. అవి నా చిన్న కొడుకు నేనైతే ఓ నెతికేసుకుంటున్నాం. ఇంకా అటుకులు, బియ్యపిండి, అలాగే గవ్వలు, ఇవి చల్లగుత్తులు, అదే గులాబీ గుత్తులు అంటారు కదా, అవి పంపిందండి. జాగిరి పొడి కూడా పంపింది. ఇవన్నీ కొన్ని గవ్వలు అన్నదండి, ఇంకా అనమా ఏం చెప్పలేదు, కానీ ఇవన్నీ పంపింది. ఇంకా బ్యాంగిల్స్ కూడా పంపిందండి, 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్. ఇంటి దగ్గరికి జంగాలు వస్తారండి, వాళ్ళ దగ్గర తీసుకుని పంపిస్తూ ఉంటుంది. ప్రతిసారి పంపిస్తుంది. అంటే నా దగ్గర ఉన్న ఇలా కొన్ని కలర్స్ చేంజ్ అవుతుంది అంటే అమ్మ ఇలా పంపిస్తూ ఉంటుంది అన్నమాట. 2 జతలు అయితే పంపింది. ఫస్ట్ది అయితే ఇదిగోండి ఈ మోడల్ అయితే పంపింది. ఇవి త్వరగా వెళ్ళవండి, కోటింగ్ వెళ్ళిపోతే వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ వాళ్ళు ఎక్స్చేంజ్ చేసేసుకుంటారు. వాళ్ళు బందర్ నుంచి తెచ్చి అమ్ముతూ ఉంటారన్నమాట. నెక్లెస్లు చాలా అమ్ముతారండి, పట్టీలు, ఇయర్ రింగ్స్ చాలా మోడల్ అయితే, బ్రాస్లెట్లు కూడా అమ్ముతారండి. వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. ఇంకా అమ్మ అయితే వాళ్ళ దగ్గర తీసుకుని ఇలా పంపింది. ఇది ఒక జత, అదొక జత. మరి మీ అమ్మ వాళ్ళు అయితే మీకు ఏమేమి పంపిస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదొక బ్యాంగిల్ మోడలు, ఇంకొకటి ముందు చూపించాను కదా, అదొక మోడల్ మాట. ఇంకా ఇవి పంపిస్తానని అస్సలు చెప్పలేదండి, కానీ ఇవి పెట్టి చూసేసరికి నేను కూడా షాక్ అయ్యాను, భలే ఉన్నాయి కదా చెప్పలేదు అనేసి. మీకు ఇంతేనా అమ్మ వాళ్ళు ఇలాగే సర్ప్రైజ్గా ఇలా పంపిస్తారా పార్సిల్స్లో? నాకైతే ఇలాగే ఒకటి పెట్టానని చెప్తుంది, ఒకటి చెప్పదండి. ఈ మోడల్ అయితే చాలా బాగుంది కదా, మోడల్ నచ్చినాయి కదా. ఇక్కడ చాలా కాస్ట్ ఉంటాయండి రోల్డ్ గోల్డ్. నేను ఎక్కువ వాడను ఇలా బ్యాంగిల్స్, లేదంటే ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ పంపిస్తే వాడతాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మల్ని.